బీహార్లో వచ్చినటువంటి ఎన్నికల ఫలితం మరోసారి ఒక నిజాన్ని నిరూపించింది. ఈ దేశం ఏ రాజకీయాలను అంగీకరిస్తుంది, ఏ రాజకీయాలను తిరస్కరిస్తున్నదన్నది బీహార్ ప్రజల ద్వారా ఈ దేశ ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు బీహార్ ప్రజలు తెలియజేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎన్నికల రోజు ప్రతిపక్ష పార్టీలు ఎంత విమర్శలు చేసినా, ఎన్ని అబద్ధాలు ప్రచారాలు చేసినా ప్రజలు చివరికి బీజేపీనే నమ్మి ఓట్లేసేసి ఈ ఫలితం ద్వారా తెలియజేసినటువంటి బీహార్ రాష్ట్ర ప్రజలకి నేను శిరస వంచి నమస్కరిస్తున్నాను. ఎవరి రాజకీయాలు నిజమైనవో ప్రజలు గుర్తించారు. అక్కడ ఉన్నటువంటి బీహార్ ప్రజలు అందరూ కూడా గుర్తించి రానున్న ఎన్నికల దృష్ట్యా ఈ దేశ రాజకీయాల్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రతిఫలం ఇదే విధంగా ఉండాలని కూడా వారు సూచించారు. కాబట్టి వారికి మరోసారి బీహార్ రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం చేసే రాజకీయాలు ప్రజలకు పూర్తిగా దూరమైపోయాయి. ప్రజల సమస్యల గురించి మాట్లాడటానికి బదులు వాళ్ళు బీజేపీ మీదే విమర్శలు వారి ప్రధాన ఎజెండాగా మారిపోయాయి. వారు చేసే ప్రతి ప్రతిదాడి కూడా ఈరోజు ప్రజలు తిరస్కరించారు. బీహార్ ప్రజలు చెప్పు దెబ్బ కొట్టినట్టు కాంగ్రెస్ పార్టీకి.